హాయ్ అండి, ఇది ముందుగా లైనింగ్ పీస్. దీన్ని ముందుగా బ్లౌజ్ కటింగ్ చేసుకోవడం కోసం ముందుగా వాటర్లో తడుపుకొని డ్రై అయిన తర్వాత సాఫ్ట్గా ఇట్లా మడతేసుకొని పెట్టుకోవాలి. మనకి ఈజీగా కొత్త వాళ్ళకు కూడా నేర్చుకొని ఈజీగా కుట్టే విధంగా చెప్తున్నా. ఆ కొలతలతో టేప్ కొలత కాకుండా నార్మల్గా ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కాకుండా చదువుకోని వాళ్ళు కూడా కుట్టే విధంగా చెప్తున్నా. ఏంటంటే ఇది మనం టేప్ అనుకో ఒక్కొక్కరికి ఒక్కొక్కరి సైజ్ ఉంటాయి, ఒకరికి టెన్ వస్తుంది, ఒకరికి లెవెన్ వస్తుంది హ్యాండ్స్. అట్లా కాకుండా మనకు బ్లౌజ్ తోటే తీసుకున్నాం అనుకో, మనకి ఎవరైతే ఎంత సైజు ఇచ్చిందో అదే సైజు పెట్టి మనం కుట్టగలుగుతాం. లేదు మనది మన వరకైనా కానీ మనం కుట్టుకోగలుగుతాం. చూడండి, ముందుగా హ్యాండ్స్ తీసుకుంటున్నాను నేను. ఈజీగా నేర్చుకోండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. ఇది ఇప్పుడు మనం ఇంత ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాం, కింద హ్యాండ్స్ కు హాఫ్ ఇంచ్, పైన హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఎక్కడ కూడా నేను టేప్ వాడను, చూడండి మీరు. ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్. అదే విధంగా ఇక్కడ కింద కూడా చంక భాగంలో ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకుంది పైన నుండి కింది వరకు కలుపుతూ రావాలి ఇక్కడి వరకు. ఇట్లా మీకు ఎక్కడ కూడా చూసుకోండి, టేప్ ఎక్కడ వాడట్లేదు. హ్యాండ్స్ ఇది ఇది మీడియం సైజ్ వాళ్ళే. మీకు ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే హెవీ సైజ్ అయినా ఇంకా చాలా బక్క ఉన్నా ఎట్లాంటి వారికైనా మీకు నచ్చితే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇక్కడ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ తీసేసుకున్నాం. ఇప్పుడు వెనుక పార్ట్ బ్యాక్, దీన్ని భుజం దగ్గర నుండి ఇక్కడ వరకు, ఇక్కడ కూడా సేమ్ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, పైన హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇదిగో ఇగో ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ గల్లకు మధ్యలో వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి దీన్ని. ఇక్కడ హాఫ్ ఇంచ్ మన గల్ల, ఇది neck half inch half inch. అర్థమైందా? ఇక్కడ ఇక్కడ మనం పైన తీసుకొని మార్కింగ్ చేసుకుంది ఇలా పెట్టుకోవాలి, స్ట్రైట్ స్ట్రైట్ లైన్ చేసుకొని. ఇక్కడ మనం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ నుండి ఇలా భుజాల వరకు ఇలా పట్టుకొని మనకి ఇక్కడ అందరూ ఇప్పుడు టేప్తో తీసుకునేవారు ఏం చెప్తారంటే కొందరికి రెండు తీసుకోండి, కొందరికి రెండున్నర తీసుకోండి, కొందరికి మూడు తీసుకోండి అని చెప్తారు. కాకపోతే అందరికీ మనం రెండు మూడు అనే సైజు, కొందరు హెవీ నెక్ పెట్టుకుంటారు, కొందరు డీప్ కొంచెం మీడియం అట్లా ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లా మనం చూసుకొని ఈజీగా పెట్టేసుకున్నాం అనుకో మనకు బెటర్ ఉంటుంది.
అంటే సీనియర్స్ అంటే కొంచెం అది వేరు, అదే మనం కొత్తగా నేర్చుకునే వారికైతే ఇది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మీకు చూపించమంటే చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే టేప్తో ఎంత వస్తుంది అనేది చూపిస్తాను. ఇప్పుడు రెండున్నర అని చెప్పారు కదా, ఇక్కడ టూ రెండున్నర వరకు వచ్చేసింది గల్లా చూడండి అట్లా. ఇప్పుడు వాళ్ళు చెప్పిరని ఇప్పుడు మనం కరెక్ట్గా రెండున్నర పెట్టుకోలేము కదా, రెండున్నర పెడితే ఇక్కడికి వస్తుంది. ఆ కొంచెం లాగానే అనిపిస్తుంది, కాకపోతే హెవీ నెక్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ భుజం భుజం ఇక్కడ పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇక్కడ నుండి ఇటు హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇది ఉందా ఇలా ఇలా పెట్టుకుంటే మనకు కొన్నిసార్లు కరెక్ట్ వస్తుంది, కొన్నిసార్లు తక్కువ వస్తుంది. అందుకోసం ఏం చేయాలంటే మనం మీడియం ఈ గల్ల దగ్గర నుండి ఉంటుంది కదా, ఇట్లా మడత పట్టుకోవాలి. ఇలా పెట్టేస్తే ఇప్పుడు చూడండి మీకు అర్థమవుద్ది. ఇలా మడతేసుకోవాలి, ఇక్కడ ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర వరకు, ఇక్కడ నుండి చంక దగ్గర వరకు ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ భుజం దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని నుండి ఇక్కడికి ఈజీగా మీకు. అలా కాకుండా అలా కాకుండా ఇట్లా డబ్బలా మార్కింగ్ చేసుకొని కూడా మనం హాఫ్ ఇంచ్ ఇట్లా వదులుకొని ఇక్కడ రౌండ్ షేప్ తీసుకోవాలి. అర్థమవుతుందా? ముందుగా ఇప్పుడు కటింగ్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ రౌండ్గా ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ చేతి మనం కత్తెర మళ్ళీ తీసి మళ్ళీ పెట్టినాం అనుకోండి, అలా రాదు రౌండ్ షేప్ తీయడానికి. ఇలా చేయి తింపాలి. మనం మార్కింగ్ చేసుకుంది ఇదే మార్కింగ్ అని చూసుకోకుండా మన చేయి రౌండ్గా తింపడానికి ట్రై చేయాలి. ఇదిగోండి, ఇది వెనుక పార్ట్, మీకు అర్థమయ్యే దానికోసం చూపిస్తున్నా. ఇది వెనుక పార్ట్. మీకు ఇంకా ముందు పార్ట్ తీసుకోవాలి, దీని ఆధారంగానే ముందు పార్ట్ కూడా తీస్తాం మనం. ఎలానో చూద్దాం. ఇది మనం క్రాస్ కటింగ్ అన్నట్టు. సాదా కటింగ్ అయితే మనం ఇలా వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఇట్లా వేసుకోవాలి. చూసుకోవాలి, చూసుకొని దీనికి ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకోవాలి.
మీకోసం నేనైతే మార్కింగ్ చేయను, మీకోసం మాత్రం మీకు తెలియడం కోసం మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఒక ఇంచు వరకన్నా తీసుకోవాలి. ఎందుకంటే పీరియడ్స్ పెడతాం కాబట్టి మనం ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ ఒక ఇంచు ఇక్కడ వరకు ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ రెండించులు అర్థమవుతుంది కదా మీకు. ఇక్కడ రెండించులు ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మీకు తెలియడం కోసం ఇక్కడ ఏంటంటే ఇంకా ఈజీగా నేర్చుకోవాలి అనుకుంటే ఇంకా మీరు కామెంట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడిగితే చెప్తాను. ఇది ముందుది. ఈ ముందు పార్ట్ ఎలా తీసుకోవాలంటే ఉక్సులు ఉన్న సైడ్ మాత్రమే తీసుకోవాలి. కాజా వైపు తీసుకుంటే అది కరెక్ట్గా రాదు, అది కాజా సైడ్ అనేది ఎక్కువ ఉంటుంది. నీకు ఈ కాజా ఉక్సు అనేది మీకు అర్థం అవ్వడం కోసం కొంచెం ఈజీగా ఉండడానికి నేను చెప్తున్నా. అది ఇంకా మీకు ఒకవేళ ఇది నచ్చి ఉంటే మీకు కామెంట్ చేస్తే నేను ఇంకా చెప్తాను వివరంగా. చూడండి, ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడ ఒక ఇంచు ఎక్కువ తీర్చుకోమని చెప్పాను మీకు, అది ఇది. ఇంకా ఏంటంటే ఇట్లా స్ట్రేట్ కట్ చేసుకోవాలి ఇటు కూడా. ఇప్పుడు దీన్ని మనం తీసేయాలి, వెనక పార్ట్ తీసేసాం మనం. ఇప్పుడు ఏంటంటే ముందు పార్ట్ తీసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మనం ఈ హుక్స్ సైడ్ ఉంది కదా, దీంతో చూసుకోవాలి ఇది కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకొని. ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది చూసారా, కొంచెం తక్కువ ఉంది. హెవీగా ఫస్ట్ మనం ఇదే కరెక్ట్ ఉంటుంది అని దానంతే తీసుకున్నాం అనుకో, కాటన్ క్లాత్లు ఏమైతే అంటే సాగిపోతూ ఉంటాయి కొన్ని, అందుకోసం కొంచెం తక్కువ తీసుకోవాలి. తక్కువ అయినా పర్లేదు, మీరు మళ్ళీ కటింగ్ కుట్టుకునేటప్పుడు కటింగ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ అయిపోయింది అనుకోండి, దాన్ని తక్కువ చేయడం చాలా కష్టం అయిపోతుంది. అదే హుక్స్ దగ్గర నుండి మీరు హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, ఇక్కడ నాలుగో హుక్స్ ఉంది కదా, ఇక్కడికి మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి. మీరు అనొచ్చు పెద్ద పట్టి ఇక్కడి వరకే ఉంది కదా, మీరు నాలుగో హుక్స్ వరకు ఎందుకు చెప్తుంది అంటే, మనం ఇక్కడ పెద్ద పట్టి వరకే కరెక్ట్ చూసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకొని పెట్టుకుంటే మనం పీరియడ్స్ పెట్టేటప్పుడు మనకు కష్టంగా ఉంటుంది. అందుకోసమే ఇలా మనం పెట్టుకుంటున్నాం, మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఈ కాజా అంటే అర్థం అవ్వట్లేదండి, ఈ హుక్స్ అయినా ఏవైనా పీరియడ్స్ అయినా అర్థం కావట్లేదు అని అంటే నేను దాని గురించి మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఇది ఉందా, భుజం దగ్గర నుండి మధ్యలో వరకు ఇక్కడ పీరియడ్స్ అంటే ఇవి, దీన్ని ఆధారంగా ఇక్కడ పట్టుకొని ఇలా మనం సాగినట్టు తీసుకుంటే ఇక్కడ వరకు వస్తుంది. మనం ఇలా కాకుండా లూజ్గా ఇలా లూజ్గా పెట్టేసుకొని తీసుకోవాలి. చూసారా, నేను ఫస్ట్ చూపించి మీకు పెట్టిన మార్కింగ్ వరకే ఇది కూడా వచ్చింది. చూడండి, ఇది ఇక్కడ వరకు వచ్చింది.
ఇది మళ్ళీ ఇక్కడ చంక భాగం, చంక భాగం నుండి ఇక్కడ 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 పెద్ద పట్టి వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇది కూడా దీనికి ఈ మూడింటికి కలిపి ఇక్కడ మనం ఇక్కడ ఉక్సు దగ్గర నుండి తీసుకున్న మార్కింగ్, ఇది మధ్యలో చూసుకున్న మార్కింగ్, ఇది సంఖ దగ్గర నుండి పెద్ద పట్టికి తీసుకున్న మార్కింగ్ వరకు ఈ మూడింటిని ఆధారంగా మార్కింగ్ చేసుకోవాలి. అన్ని కలుపుతూ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మార్కింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేస్తున్నానండి. ఇలా అయిపోయిందండి. ఇది ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది హ్యాండ్స్. ఇవి మెయిన్ మూడు పార్ట్స్. ఇవి అతుకులు లేకుండా తీసుకుంటే మనకు కుట్టుకోవడం కూడా ఈజీ ఉంటుంది, చూపిస్తాను. ఇది మనం పెద్ద పట్టీలు తీసుకుంటున్నాం. పెద్ద పట్టీలు అంటే ఏమొస్తాయి, ఎట్లా వస్తాయి అనేది తెలియదు కాబట్టి ఇక్కడ పెద్ద పట్టీలు వీటిని వీటి నుండి పెద్ద పట్టీలు అన్నట్టు ఇవి. కింద ఆపించు, పైన ఆపించు, ఇక్కడ ఇంకా ఇక్కడ ఇక్కడ ఉందో చూసుకోవాలి. దీనిలో ఫస్ట్ చేసుకున్న మార్కింగ్ ఇది కలుపుకొని పెద్ద పట్టీలు. మీకు ఉక్సు కాజా ఇందులో తీసుకోవచ్చు, అది కూడా చెప్తాను. దీనిలోనే ఇప్పుడు మనం ఒకటి ఉక్సు, ఉక్సు కింద కాజాకి కొంచెం పెద్ద వేసుకోవాలి. ఉక్సు కాజా వెనుక పార్ట్, వెనుక వీపుకేసే కదా. ఇది మనం మేము శారీ పీస్ మీద వేసుకున్నాం, లైనింగ్ పీస్లు అన్నీ వేసేసుకున్నాం. ఇది రెండు మడతలు వేసేసుకొని ఇది హ్యాండ్స్, ఇది వెనుక పార్ట్, ఇది ముందు పార్ట్, ఇది పెద్ద పట్టి. ఇది మొత్తం ఇలా వేసుకొని దీన్ని ఒకసారి కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను. ఓకే.